హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. ఈరోజైతే మీ అందరికీ దేవి నవరాత్రులు శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ మీకు అంతే మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే నేను అమ్మవారికి మందార పూలు పెట్టి ఇలా అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. నేను ఇక్కడ దేవుడి దగ్గర రాగి చెంబులో పెట్టిన సజ్జలు ఉంటాయి కదా, ఆ సజ్జలను అయితే ఒకసారి బాగా వాష్ చేసుకొని ఈ విధంగా అయితే కడిగి ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని ఈ సజ్జలను అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. నేను ఈ సజ్జలతోనైతే సజ్జల లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా బాగా రోస్ట్గా అయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి అయితే ఈ సజ్జలు సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత మనమైతే ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఈ సజ్జలు వేసుకొని తగినన్ని యాలకులు వేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసి మిక్సీ పట్టిన తర్వాత వచ్చిన ఈ సజ్జ పౌడర్లో మనం మీరు స్వీట్నెస్ని తినేదాన్ని బట్టి ఇక్కడైతే బెల్లం యాడ్ చేసుకోండి. నేను ఈ విధంగా అయితే బెల్లాన్ని యాడ్ చేసేసి మూత పెట్టి మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత వచ్చిన బెల్లం సజ్జ పిండిని ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి అయితే సర్వ్ చేసుకొని ఇలా మెత్తగా పట్టుకోవాలి పిండిని. ఈ విధంగా పట్టిన తర్వాత దీనిలోకి మీరు కావాలి అంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా నెయ్యి వేసుకొని ఇప్పుడు అయితే లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైంలో నేనైతే ఇలా స్నాక్స్కి ప్రిపేర్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా అందరు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.